దార్శనిక నేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో వారి ప్రభుత్వంలో వచ్చినటువంటి సచివాలయాలు ఈరోజు ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఏ రకమైనటువంటి ఆపద వచ్చినా, ఎప్పుడు ఏ రకమైనటువంటి ఏ చిట్ట చివరి ఉన్నటువంటి వ్యక్తికి సమస్య వచ్చినా ఆ సమస్యకు అందుబాటులో సచివాలయాన్ని నిర్మించడం, అందులో శాశ్వత ఉద్యోగులుగా సచివాలయ సిబ్బందిని నియమించడం ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు మరొకసారి బ్రహ్మాండంగా ఉపయోగపడిందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ సచివాలయ ఉద్యోగస్తులందరికీ కూడా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే చంద్రబాబు నాయుడు తన ప్రభుత్వంలో గతంలో సచివాలయాల ఉద్యోగస్తులకు మేము ఏదో చేస్తామని చెప్పి మాయా మాటలు, కల్లిబొల్లి మాటలన్నీ, హామీలన్నీ గుప్పించి ఈరోజు సచివాలయ సిబ్బందిని కేవలం శ్రామికులుగా మార్చినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. ఈ ప్రభుత్వానికి త్వరలో అందరం కలిసి గుణపాఠం చెబుదాం. భవిష్యత్తులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మళ్ళా ఇదే సచివాలయాలకు, ఇదే సచివాలయ సిబ్బందికి కూడా పెద్దపీట వేస్తామని చెప్పి ఈ సందర్భంగా సచివాలయ ఉద్యోగస్తులందరికీ కూడా మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ.